నల్గొండ జిల్లా నాంపల్లి మండలం స్థానిక అంబేద్కర్ చౌరస్తా నందు భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ప్రజలపై నిత్యావసర సరుకులు అయిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్పై బీజేపీ ప్రభుత్వం అధిక ధరలు పెంచినందుకు నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం సిపిఐ పార్టీ మండల సహాయ కార్యదర్శి కామ్రేడ్ రాజు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం పెంచిన ధరలను వెంటనే తగ్గించాలని, లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల నాయకులు ఊరుపాక వెంకటయ్య, గిరి, స్వామి, సైదులు, కోరె సత్తయ్య, దండిగ వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, గ్యాస్ సిలిండర్ పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి, గ్యాస్ సిలిండర్ పెంచిన ధరలు వెంటనే. జిందాబాద్, జిందాబాద్, సిపిఐ.
చౌరస్తా నందు ఈరోజు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేస్తున్నారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే మనకు నిత్యావసర సరుకులు గ్యాస్ కావచ్చు, పెట్రోల్ కావచ్చు, దీనిపైన ధరలు పెంచడంతో ఇలా భారత కమ్యూనిస్టు పార్టీలో ఈరోజు పెద్ద ఎత్తున సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేసినారు. ఈ సిపిఐ సహాయ కార్యదర్శి రాజు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి. ఈరోజు కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే,
భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కమిటీ పిలుపు మేరకు పెరిగినటువంటి డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధర 50 రూపాయలు ఒకే అమాంతంగా 50 రూపాయలు పెంచడం జరిగింది. దాన్ని తగ్గించాలని జాతీయ పార్టీ పిలుపు మేరకు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. నిరంకుశ మోడీ ప్రభుత్వం ఈ నిత్యావసర సరుకులపైన, పేద ప్రజలపైన దమనకాండ నిర్వహిస్తూ ఉంది. దీన్ని ఎమ్మటే తగ్గించి పేద ప్రజలకు న్యాయం చేకూర్చాలని, నిత్యావసర సరుకులపైన వ్యాట్ను పెంచుతూ, అదేవిధంగా వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు కొంటున్న కార్లపైన, బంగారాలపైన వ్యాట్ తగ్గించి మనకు చాలా తీరని అన్యాయం చేస్తున్నారు. కాబట్టి దీనిపైన ఎమ్మటే తగ్గించాలి, లేని పక్షంలో తీవ్రమైన ఉద్యమాలు చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా ఈ యొక్క సిపిఐ పార్టీ నాయకులు గురుపాక వెంకటయ్య గారు ఉన్నారు. అదేవిధంగా వారిని కూడా తెలియజేస్తున్నాం. నమస్తే అండి.
నమస్తే. ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ పక్షాన జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పిలుపు మేరకు ఈనాడు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ పాలన పేద ప్రజలపై భారం మోపుతుంది. పేద ప్రజలకు న్యాయం చేస్తాం, మమ్మల్ని మూడోసారి ప్రధానమంత్రి చేయండి అని నరేంద్ర మోడీ గారు అనేక హామీలు ప్రజలకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా బడా బడా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్లకు న్యాయం చేసుకుంటూ బీద పేద ప్రజలకు అన్యాయం చేసుకుంటూ ఈ యొక్క వంటలో భాగంగా గ్యాస్ సిలిండర్ పై 50 రూపాయలు పెంచడం, అదేవిధంగా పెట్రోల్ డీజిల్ పై 2 రూపాయలు పెంచడం, ఇది నిరంకుశ పాలన. ఈ బీజేపీ ప్రభుత్వం సరైన పాలన పేద ప్రజలకు అందించకపోతే ఎమ్మటే ప్రధానమంత్రికి పదవికి రాజీనామా చేయాలని మీ సిపిఐ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఎప్పుడైతే ప్రజల పక్షాన ప్రజలకు సరైన పాలన అందించని నాయకులు పాలన చేసినా కూడా అది దురదృష్టకరం. దయచేసి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటాం, పేద ప్రజలకు సరైన పాలన అందించి న్యాయపరమైన డిమాండ్లు నెరవేరుస్తూ గ్యాస్ ధరలను తగ్గించి పెట్రోల్ ధరలను తగ్గించాలని సిపిఐ పార్టీ నాంపల్లి పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే సార్. అదేవిధంగా ఈరోజు ఏదేమైనా నిత్యావసర సరుకులు కాబట్టి ఈ యొక్క గ్యాస్ అయితేనేమి, పెట్రోల్ అయితేనేమి పొద్దున్న లేస్తే ఎక్కువ వాడకం ఉంటుంది కాబట్టి దానిపైన ధరలు అనేది తగ్గించాలనేది మన అక్షర మీడియాకి వెళ్ళి కూడా మనం కోరుకున్నాం.